Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 370 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹370 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹220 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 230 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹230 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 320 రూపాయల నుంచి 430 రూపాయల వరకు అయితే పలికాయి. ₹320 to ₹430 first quality. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 460 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹460 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.